నైట్ అన్నంలో పెరుగు నానేసి పొద్దున్నే తింటే అందరికీ కూడా ఆరోగ్యం. ఈ వేసవిలో మంచి చల్లదనాన్ని ఇస్తుంది. కొన్ని పెద్ద సినిమాలు రిలీజ్ చేయని టయాలంటూ కొన్ని ఉంటాయి. అలాంటి టయాల్లో చిన్న సినిమాలు మనం రిలీజ్ చేసుకుంటే మనకు థియేటర్లు దొరుకుతాయి, మన సినిమా బాగుంటే ఆన్ను ఆడుతుంది, నాలుగు డబ్బులు కూడా వస్తాయి. ఇక రిలీజ్ విషయంలో డిస్ట్రిబ్యూటర్స్ అండ్ ఎగ్జిబిటర్స్. డిస్ట్రిబ్యూటర్ అంటే ఒకరికి మనం సినిమా ఇస్తాము, వాళ్ళు ఏదో 10, 20, 30, 5, 4 ఎన్నో కొన్ని థియేటర్లు మనకు అనుకూలంగా ఉండేటివి చూసి వాళ్ళు దాంట్లో రిలీజ్ చేయిస్తారు, ఆ సినిమా అక్కడ ఆడుతుంది. ఎగ్జిబిటర్ అంటే మనము ఏ థియేటర్లో వేయాలనుకుంటామో ఆ థియేటర్ యజమానికి మనకి కూర్చొని మాట్లాడి, అయ్యా నా సినిమా ఒక 1 వీక్ మీ థియేటర్లో వేస్తున్నాను అని చెప్పేసి వాళ్ళతో మాట్లాడేసుకొని మనం రిలీజ్ చేసుకోవచ్చు. థియేటర్ యజమానితో మాట్లాడితే అది ఎగ్జిబిటర్ కింద లెక్క వస్తుంది. డిస్ట్రిబ్యూటర్తో మాట్లాడితే 20-30 థియేటర్లు వాళ్ళ ఆధ్వర్యంలో రిలీజ్ చేస్తారు కాబట్టి వాళ్ళని డిస్ట్రిబ్యూటర్ అంటారు. మీరు డిస్ట్రిబ్యూషన్కి ఇచ్చేటట్లుంటే జాగ్రత్తలు తీసుకొని పర్సంటేజ్ మాట్లాడుకొని డిస్ట్రిబ్యూషన్ ఇచ్చిన తర్వాత కంపల్సరీ ఆ కంపెనీతో మీరు అగ్రిమెంట్ రాసుకొని పర్సంటేజ్ ఎంత అని క్లియర్గా మాట్లాడుకొని మీరు రిలీజ్ చేయండి. కొంతమంది అంటుంటారు, ఏమండి దాదాపు మా సినిమా సెన్సార్ అయిపోయి సంవత్సరం అయింది, 2 ఏళ్ళు అయింది, మా సినిమాని ఎవరూ కొనడానికి రాలేదండి, మేము ఏ డిస్ట్రిబ్యూషన్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళినా కూడా ఇప్పుడు అయ్యలేదు, తర్వాత చూద్దామంటున్నారు. కొంతమంది అయితే థియేటర్లు ఇప్పిస్తాము, శాటిలైట్ మీరే కట్టుకోండి, పబ్లిసిటీ ఇవ్వండి, శాటిలైటు ఇవ్వండి, పర్సంటేజ్ ఎంతో చెప్పండి, మేము రిలీజ్ చేస్తాం అనే మాట అంటుంటారు. పబ్లిసిటీ నువ్వే పెట్టుకొని, శాటిలైటు నువ్వే కట్టుకొని, మళ్ళీ పర్సంటేజ్ మాట్లాడుకొని ఆ థియేటర్లో నీ సినిమా రిలీజ్ చేస్తే నీకు మిగిలేదంటూ ఏమీ ఉండదు. నా cinima release చేశాము అంటే రిలీజ్ చేశాము అన్నట్లు ఉంటుంది, కానీ నువ్వు పెట్టిన రూపాయి దాదాపు రాకపోవచ్చు. నీ టైం బాగుండి, నీ సినిమాలో దమ్ముండి ఆడిందనుకోండి, ఇంకా అక్కడి నుంచి మీ హావా మొదలవుతుంది. ఆ సినిమాకు సంబంధించి మీ హావా మొదలవుతుంది. మౌత్ టాక్ వచ్చేస్తుంది, అరే సినిమా బాగుంది, సినిమా బాగుంది, సినిమా బాగుంది, ఓకే. అక్కడ నుండి డిస్ట్రిబ్యూటర్స్ వాళ్ళే వస్తారు, ఏమండి మా ఈస్ట్లో ఎన్ని చేస్తాం, మా వెస్ట్లో ఎన్ని చేస్తాం, మా సీడెడ్లో ఎన్ని చేస్తాం, ఆంధ్రాలో ఎన్ని చేస్తాం, తెలంగాణలో ఎన్ని చేస్తాం అని వాళ్ళే వస్తారు. నీ సినిమా దమ్మును బట్టి. నీ సినిమాలో దమ్ము లేదనుకోండి, అప్పటికి టోటల్గా పోయినట్లే, ఏముండదు. కానీ సినిమా చేశాము, రిలీజ్ చేశాము అనే ఒక సంతృప్తి మాత్రం మిగులుతుంది. పోతే పోయిందిలేండి, మనం డబ్బులు కట్టి రిలీజ్ చేస్తున్నాం, మనకు శాటిలైట్ వస్తుంది, ఆ రైట్స్ వస్తాయి, డబ్బింగ్ రైట్స్ వస్తాయి, తర్వాత వచ్చేసేసి ఇప్పుడు కొత్తగా ఓటీటీ రైట్స్ వస్తాయి, అవి ఇవి. అలాంటి ఆలోచనలు ఏవీ పెట్టుకోకండి. శాటిలైట్ అనేది దాదాపు లేదు. పెద్ద సినిమాలు మాత్రమే శాటిలైట్ తీసుకుంటారు, కానీ చిన్న సినిమాలు ఏవి శాటిలైట్ తీసుకోవడం లేదు. ఇక హిందీ రైట్స్, తమిళ్ రైట్స్, అవి ఇవి రైట్స్ అని మాట్లాడుకుంటాం, అవి కూడా ఏవీ లేవు. నీ సినిమాలో దమ్ము ఉంటే మళ్ళీ అన్ని రైట్స్ వస్తాయి. సినిమాలో దమ్ము లేనప్పుడు ఏ రైట్స్ రావు. రిలీజ్ చేసుకొని చేతులు దులుపుకొని cinima release చేసామని కూర్చోవాలి. నిజంగానే దమ్ముండే సినిమాకి నువ్వు ఏ రైట్స్ చెప్తే ఆ రైట్స్ ఖచ్చితంగా తీసుకుంటారు. అలా రెండు విధాలుగా సినిమా నష్టపోయే అవకాశం ఉంది, సినిమా బాగుంటే లాభపడే అవకాశము ఉంది. అది సినిమా ఎలా చేసాము అనేది మనను బట్టి ఉంటుంది. మనం సినిమా ఎలా చేసాము అనేది ప్రజలు తీర్పిస్తారు రిలీజ్ అయిన తర్వాత. మనం పబ్లిసిటీకి పెద్దగా ఖర్చు పెట్టుకోలేము, చిన్న సినిమాలు కాబట్టి. వాస్తవంగా ఒక cinima release చేయాలి అని అంటే తక్కువలో తక్కువన్న పబ్లిసిటీకి, మీడియాకి, ప్రింట్ మీడియాకి, ఎలక్ట్రిక్ మీడియాకి, తర్వాత వచ్చేసి మన సోషల్ మీడియాకి, శాటిలైట్ ఖర్చులు, క్యూబ్ ఖర్చులు, డిజిటల్, ఇవన్నీ దాదాపు కనీసంలో కనీసమన్నా కూడా చిన్న సినిమాకు లెక్కేసినా కూడా దాదాపు ఒక 10 నుంచి 15 లక్షల వరకు అవుతుంది. ఊరినే ఏదో డేట్ పెట్టి నువ్వు రిలీజ్ చేయలేవుగా, అంతో ఇంతో పబ్లిసిటీ ఇవ్వాలిగా, ఒకటో రెండో టీవీ యాడ్స్ ఇవ్వాలిగా, చిన్న చిన్నగా ఏదైనా గెట్ టుగెదర్ ఏర్పాటు చేసి ఆ హీరోతో కావచ్చు, హీరోయిన్తో కావచ్చు, టెక్నీషియన్స్తో కావచ్చు కొద్దిగా మాట్లాడించి సోషల్ మీడియాలో అయినా హైలైట్ చేయాలిగా. అలా ఏమీ చేయకోకుండా నువ్వు cinima release చేస్తే నీ సినిమా ఎవరు చూడరు. cinima release చేశాము పలానా సినిమా అని జనాలకి తెలియాలి. జనాలకు తెలియాలి అంటే నువ్వు పబ్లిసిటీ చేసుకోవాలి. ఆ పబ్లిసిటీకే బోల్డ్ అంత ఖర్చు అవుతుంది.
అవన్నీ దృష్టిలో పెట్టుకొని cinima release చేయండి. cinima release చేయడం అనేది సినిమా తీసిన దానికంటే కూడా cinima release చేయడం అనేది చాలా కష్టం. ఇందులో పర్సంటేజీల రూపంలో వాళ్ళకు పోను, మనకు మిగిలేది ఏమి ఉండదు. అందుకని నేను చెప్పేది ఏంటంటే, సినిమా సెన్సార్ అయిన తర్వాత వెంటనే పబ్లిసిటీలోకి వెళ్ళకండి. వాతావరణం చూడండి, పెద్ద సినిమాలు ఏవీ లేవు. ఓకే, ఓ మాదిరిగా ఉన్న హీరోల సినిమాలు వస్తున్నాయి. అలాంటి సినిమాల టైంలో మనకు ఖచ్చితంగా థియేటర్లు దొరుకుతాయి. థియేటర్ వాళ్ళతో, డిస్ట్రిబ్యూటర్తో, ఎగ్జిబిటర్తో అందరితో మాట్లాడిన తర్వాత ఒక 15-20 రోజులు లేదా ఒక 15 రోజులు లేదా ఒక 10 రోజులు టైం పీరియడ్ తీసుకొని ఆ 10 రోజుల్లో మీకు ఎంతవరకు వీలవుతుందో అంతవరకు ఆ డేట్ రిలీజ్ అవుతోంది, మా సినిమా ఈ డేట్కి రిలీజ్ అవుతోంది అని పబ్లిసిటీ చేయండి. అప్పుడు టైం పీరియడ్ తక్కువ ఉంటుంది కాబట్టి పబ్లిసిటీ ఖర్చు కూడా తగ్గుతుంది. ఆ 10 రోజులు కంటిన్యూ చేయండి పబ్లిసిటీ. పేపర్ యాడ్స్ కావచ్చు, టీవీ యాడ్స్ కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు. సహజంగా అందరూ ఏం చేస్తుంటారు అంటే పబ్లిసిటీ విషయంలో సినిమాలకు సంబంధించిన ఒక ప్రోమో కావచ్చు లేదా ఒక ట్రైలర్ కావచ్చు కట్ చేసి ఆ యూట్యూబ్లో కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు ఇలా వదిలేస్తూ ఉంటారు. ఓకే, అది మంచిదే కాదని చెప్పను, మంచిదే కాదని చెప్పను, కానీ చెయ్యాలి కాదని చెప్పను. కానీ అలా కాకోకుండా కొత్తగా ఆలోచించండి, కాంట్రవర్సీలో ఆలోచించండి. అది ప్లస్సా మైనస్సా అని ఆలోచించకండి, కాంట్రవర్సీలో ఆలోచించండి. ఇప్పుడు ఉదాహరణకి రామ్ గోపాల్ వర్మ గారు ఉంటారు. ఆయన ఒకప్పుడు ఒక మంచి డైరెక్టర్, ఒక మంచి హిట్లు ఇచ్చిన డైరెక్టర్. కానీ ఈ మధ్య ఆయన ఏ సినిమా అయినా కూడా అతి తక్కువ బడ్జెట్లో చేస్తూ ఉంటాడు. మీడియాలో కాంట్రవర్సీ ఎక్కువ చేస్తాడు. ఆ కాంట్రవర్సీ వల్ల ప్రతి ఒక్కరికి వర్మ గారి సినిమా, వాస్తవంగా వర్మ గారి సినిమా పేరు కూడా కొంతమందికి తెలియకపోవచ్చు, కానీ ఇది వర్మ గారి సినిమా. అలాగా ఏదైనా ఒక కాంట్రవర్సీ క్రియేట్ చేసి పబ్లిసిటీ చేయండి, అప్పుడు జనాల్లోకి వెళ్తుంది. సహజంగా మామూలుగా అందరూ ఇచ్చే జనరల్ పబ్లిసిటీ ఇవ్వడం వల్ల పెద్దగా చూడరు. ఎందుకంటే సోషల్ మీడియా ఇప్పుడు మామూలుగా లేదు, భయంకరంగా తయారైంది. ఏదన్నా నువ్వు ఒక ట్రైలర్ లాంచ్ చేస్తే ఆ సెల్ తీసుకొని చూస్తుంటాడు, ఏదో ట్రైలర్ అయితే ఏదోలే మనకు తెలియదులే అని చెప్పేసి ఇలా స్క్రోల్ చేస్తూ వెళ్ళిపోతుంటాడు. అంతేగాని ఇది ఏంది అని చూడరు. ఇది ఏంది అని చూడాలంటే నువ్వు తమ్మైలు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఏదైనా కానీ ఆకర్షణీయంగా పెట్టాలి. ఇది ఏది విచిత్రంగా ఉంది అన్నట్టు ఒక కొత్త ఆలోచనతో మీరు పబ్లిసిటీ చేసుకుంటే అది జనాల్లోకి వెళ్తుంది.